Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. తెలుగువారి పండుగల్లో సంక్రాంతి అంటే ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఉంది కదండి. సో సంక్రాంతి అంటే మన పెద్ద పండుగ అనమాట, అంటే పెద్దల పండుగ కూడా కదా. పండుగ పెద్దదే కాదు కదండి, ఇంకా పని కూడా చాలా పెద్దదనమాట ఈ సంక్రాంతికి అయితేనే. ఇంకా ఈ సంక్రాంతి క్లీనింగ్లో bedrooms అయితే వచ్చేసానండి. ఇంకా bedrooms cleaning అనమాట ఈరోజు మీకు చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్, మాకు డబుల్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ అయితే చిన్న బెడ్రూమ్ చూపించేస్తాను మీకు. ఇది వచ్చేసి మా పాప బెడ్రూమ్ అనమాట. ఇంకా పిల్లల bedrooms అంటే ఏముంటాయి చెప్పండి, పెన్లు, పెన్సిళ్ళు, పేపర్స్, బుక్స్ ఇవే కదా ఇవే కదా ఉంటాయి. ఇంకా బొమ్మలు ఒకటే తక్కువ అనమాట. ఇంకా మా పాప ఎదుగుతుంది కాబట్టి ఇంకా అవన్నీ కూడా ఇప్పుడైతే నాకు కాస్త అంత రిలీఫ్గా ఉందనమాట. వాడి దగ్గర నుంచి అయితే బొమ్మలు మాత్రం ఉండవు. ఇంక నేను ముందుగా ఏం చేశానంటే మా పాప బెడ్రూమ్లో ఉన్న బుక్స్ కానీ, ఇలాంటి పెన్స్, షెల్ఫ్స్ ఇలాంటివన్నీ కూడా బయట తీసి పెట్టేశాను అనమాట. చిన్న చిన్న టెడ్డీ బేర్స్ ఇలాంటివి మాత్రమే ఉంటూ ఉంటాయి అనమాట. అట్లాగే మంచం మీద ఉన్న పిల్లోస్ ఇవన్నీ కూడా తీసి బయటకు తీసుకొచ్చేసాను. టీపాయ, ఇంకా మంచం, ఈ షెల్ఫ్ ఇవన్నీ కూడా ఖాళీ చేసేసి బయట సామాన్లన్నీ కూడా పెట్టేసి ఉంచాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు దుమ్ము ధూళి ఇవన్నీ పడతాయి కదండి మనం దులుపుకోవడం వల్ల. సో మళ్ళీ వాటన్నిటి మీద డస్ట్ పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే నేను ఇక్కడ చూస్తారు కదా బూజుల్లో దులుపుకోవడం స్టార్ట్ చేసేస్తాను అనమాట. నెమ్మదిగా చుట్టుపక్కల అన్ని బూజులన్నీ కూడా దులుపుకొచ్చేస్తున్నాను. ఫ్యాన్ ఇవన్నీ కూడాను ఫ్యాన్ పైపైన అట్లా దులిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లాత్ పెట్టి అయితే తప్పకుండా తుడుస్తూ ఉంటానండి. ఒకసారి మొత్తం దుమ్మంతా పోయేలా ఒక క్లాత్ పెట్టి దులిపేసి మళ్ళీ ఇంకో క్లాత్ తోటి ఫుల్గా తుడుచుకుని వచ్చేస్తాను అనమాట. సరిపోతుంది, శుభ్రంగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా సైడ్ బై సైడ్ వాల్స్ మీద ఉన్న ఫ్రేమ్స్ కానీ, ఫొటోస్ కానీ, అట్లాగే బొమ్మలు కానీ ఇవన్నీ చిన్న చిన్న ఏమన్నా ఉంటే షో షోపీస్ బొమ్మలు అనమాట. ఇవన్నీ కూడా ఆడుకునేవి కాదండి మా పాపకైతేను. అట్లాగా ఏదో చూడడానికి బాగుంటుంది కాబట్టి ఆ షో పీసెస్ మీద అట్లా బొమ్మలు అయితే పెట్టేస్తూ ఉంటాను అనమాట, అంతే. ఇప్పుడు వాటిని కూడా ఒకసారి శుభ్రం చేసేసుకుంటున్నాను అనమాట. ముందుగా బొమ్మలన్నీ కూడా తీసి మంచం మీద వేసేస్తున్నాను కదా. ముందేంటంటే షోకేసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటిని డస్టింగ్ చేసేసుకుని తర్వాత బొమ్మలు డస్టింగ్ చేసి పెట్టేస్తాను అనమాట. దీనివల్ల ఏంటంటే టైం సేవ్ అవుతుందండి మనకి. ఒక్కొక్క బొమ్మ తీసి తుడిచి పెట్టి కంటే ఒకసారి బొమ్మలన్నీ కూడా మన వస్తువులన్నీ కూడా పక్కన పెట్టేసి ముందుగా అక్కడ మనం ఏం శుభ్రం చేసుకోవాలో ఆ షెల్ఫ్స్ అన్నీ కూడా శుభ్రం చేసుకుని తర్వాత వీటిని వస్తువులు శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను అనుకోండి, పని చాలా సులువుగా అయిపోద్ది అనమాట. ఇంక ఇది వచ్చేసి మంచం పక్కనే ఈ ర్యాక్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి షెల్ఫ్ అయితే బుక్ షెల్ఫ్ అనమాట. ఇందులో అన్నీ కూడా తన ర్యాక్ స్టాండ్ పక్కన కనిపిస్తుంది కదా, కలర్స్ కలర్స్ బాక్సెస్ అది పెట్టుకుంటూ ఉంటుంది. అట్లాగే తన యాక్సెసరీస్, బుక్స్ ఇవన్నీ ఏమన్నా ఉంటే అందులో పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. అట్లాగే జిరాక్స్ మిషన్ ఒకటి కూడా ఉంటుందండి. ఇంక నేను ఒక్కొక్క వస్తువు తీసి ఇదిగో చూసారు కదా, అట్లాగే ఎక్కడ ఉన్న ఏ వస్తువు తీస్తున్నానో ఆ వస్తువు వెంటనే క్లీన్ చేస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నాను. సో ఇట్లా పక్కన పెట్టేసి ఒక్కొక్కటి తీసిన తర్వాత అప్పుడు షెల్ఫ్ అనేది క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. నాకు ఈజీ వే ఏదైతే ఉంటుందో ఆ పద్ధతిలోనే నేను పని అనేది చేసుకుంటూ ఉంటుంటానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్లోనే చిన్న సూట్ కేసు కూడా మా ఇంట్లో ఉందన్నమాట. అదైతే పక్కనే ఉంది కదా, షెల్ఫ్స్ ఉన్నాయి కదా, అందులో పట్టదనమాట. సో ఇందులోనే పడుతుంది కాబట్టి అక్కడే పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా లాస్ట్గా ఇంకా పైనుంచి ఫ్యాన్స్ కూడా ఒకసారి తుడుచుకుని వచ్చేసాను. తుడుచుకుని వచ్చిన తర్వాత ఇంకా ఇంకా పక్కన కిటికీలోనే తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి కదా. ఇది పైనుంచి ఒకసారి లోపల నుంచి ఒకసారి కిటికీలు అయితే షెల్ఫ్స్ క్లీన్ చేసుకుని వస్తాను. తర్వాత ఒకసారి మళ్ళీ బయట వరండా అంతా కూడా దుమ్ము దులుపుకుని వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకోసారి అనేది ఈ కిటికీల క్లీనింగ్ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా మంచం మీద కూడా దుమ్మంతా కూడా పడిపోయి ఉంటుంది కదా, ఫ్యాన్స్ ఇవన్నీ కూడా దులుపుకొని వచ్చాను కాబట్టి ఒకసారి మొత్తం బెడ్షీట్ అంతా కూడా దులిపేసాను అనమాట. చూసారా చెత్త అనేది ఎంత వచ్చిందో. సో మొత్తానికైతే మా పాప బెడ్రూమ్ అయితే క్లీనింగ్ అయిపోయింది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడో అక్కడ కర్టెన్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వేసుకొచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తను స్కూల్కి వెళ్ళిందండి. స్కూల్కి వెళ్ళి వచ్చేసే టైం కట్లా మళ్ళీ సర్దేసి పెట్టేసాను అనుకో క్లీన్గానే, తను వచ్చి మళ్ళీ చదువుకుంటూ ఉంటుంది అనమాట. పిల్లలకైతే ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి కదండి. ఇంకా ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోతే ఇంకా అందరికీ కూడా పొంగల్ హాలిడేస్ అనేది ఇచ్చేస్తూ ఉంటారు కదా. ఇంకా పొంగల్ హాలిడేస్ ఓకే ఎక్కడికి వెళ్తున్నారు మీరు, ఏం స్పెషల్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో చూసారు కదా, చక్కగా నీట్గా శుభ్రంగా అయిపోయింది కదా మొత్తం రూమ్ అంతా కూడాను. ఇంకా ఇది వచ్చేసి పెద్ద బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. సొంత ఇల్లు అంటే సరదా తీరిపోతూ ఉంటుందండి, కొంటే సరిపోదనమాట. దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా స అవసరం అనమాట. చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. పండగ కదండి, ఎంత పని చేసినా సరే ఎక్కడో చోట బూజు దుమ్ము కనిపిస్తూనే ఉందనమాట. అలానే వదిలేస్తే సరిపోదు కదా, మళ్ళీ అందులో పెద్ద పండుగ ఒకటి కదా. సో ఇంటి పని అయితే ఒకసారి అయితే చేయడం అవ్వదు కాబట్టి నేను ఏం చేస్తూ ఉంటానంటే ఇట్లా రోజుకో రూము, ఒక్కొక్క ప్లేసు, ఒక్కొక్క కార్నర్ శుభ్రం చేసుకుంటూ ఉంటాను అనమాట. కాబట్టి చాలా పని చేసేసానన్న ఫీలింగ్ కూడా నాకు ఉండదనమాట. స్ట్రెస్ అనేది అయిపోతూ ఉంటాం కదండి ఎప్పటికప్పుడు మనం ఈ పని చేసుకోవడం వల్ల. ముఖ్యంగా ఈ పండగల టైంలో చాలా బర్డెన్ అనేది మన మీద పడుతూ ఉంటుందన్నమాట. సో అలా ఉండకూడదు అనుకుంటే మాత్రం ఇట్లా వన్ అవర్ వన్ వీక్ అట్లా టెన్ డేస్ ముందు కనుక మీరు ఎట్లాంటి పండగ పనులు స్టార్ట్ చేసేసి నెమ్మదిగా ఒక్కొక్క పని చేసుకుంటూ వచ్చారనుకోండి, మనకి ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదండి. ఇది ఒకటే సరిపోదు కదా పండగ అంటేను. ఇంట్లో రొటీన్ పనులు ఉంటాయి, పిల్లలు ఉంటారు, హస్బెండ్ ఉంటారు, వాళ్ళందరినీ కూడా చూసుకుంటూ రావాలి. ఇంట్లో పనులు కూడా వంట అవి కూడా చేసుకుంటూ ఉంటారు రావాలి. కాబట్టి ఆ స్ట్రెస్ మన మీద పడకుండా ఉండాలంటే ఒక వన్ వీక్ ముందు నుంచి తప్పకుండా ఈ పండుగ పనులు స్టార్ట్ చేసేయండి. ఇంకా ఇంట్లో మనకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉండరు. ఒక్కొక్కరు ఏదో కొంతమంది అయితే ఎవరో ఒకరు వచ్చి హెల్ప్ చేస్తూ వెళ్తూ ఉంటారు. అదే ఇలాగ నాలా ఒక ఒకరమే చేసుకోవాలి ఇంట్లో పనులు అంటే మాత్రం కొన్ని కొన్ని ప్లానింగ్స్ తప్పకుండా చేస్తూ ఉండాలన్నమాట. సో దానివల్ల ఏంటంటే మనకి పండగ టైంకి ఫ్రీ అవుతాము, చక్కగా మన పనులు కూడా అయిపోతూ ఉంటాయి అన్నమాట ఇలా చేసుకుంటూ ఉంటే.
మనం ఎంత పని చేసుకున్నా సరే పండగ టైంలో మనకు పనులన్నీ కూడా ఎప్పటికప్పుడు కనబడుతూనే ఉంటుంది అనమాట. పండగ అంటే ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఉండాలి కదా, మరి చక్కగా అందంగా పెట్టుకోవాలని కదా అనుకుంటూ ఉంటాం పండగ టైంలో. సో కాబట్టి ఇంకా లేట్ చేయకుండా ఇంకా రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అని వాయిదా వేయకుండా చక్కగా చేసేయాలనుకుని చేసుకున్నాం అనుకోండి, ఇంకా సాటిస్ఫాక్షన్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. పండగ అంటే ఎంత కష్టమైనా సరే ఇష్టంగా నా పనులన్నీ కూడా నేను ఇలాగే చేసుకుంటూ ఉంటానన్నమాట. ప్రతి సంవత్సరం అనుకుంటూ ఉంటాం కదండి అందరూ కూడా, అమ్మో మళ్ళీ పండుగ వచ్చేసింది, మళ్ళీ క్లీనింగ్స్ అన్నీ చేయాలని. కానీ మనకు అవన్నీ కూడా మామూలు అనమాట. మళ్ళీ సంవత్సరం వచ్చేటప్పటికి ఎక్కలేని హ్యాపీనెస్ ఎనర్జీతో మళ్ళీ అవన్నీ కూడా తీసేసి చక్కగా సామాన్లు అన్నీ కూడా తీసేసి తోమేసి దులిపేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంక ఇలా మీతో మాట్లాడుతూ చూస్తూ వస్తున్నారు కదండి, ఒక్కొక్కటి కూడా చక్కగా పైనుంచి కింద వరకు కూడా దుమ్ము దులుపుకుంటూ క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నాను అనమాట. అన్నీ ప్రతి కార్నర్ కూడా ఏది కూడా వదలకుండా చక్కగా శుభ్రంగా ఇలా క్లాత్ పెట్టి చేసేసుకుంటూ వస్తున్నాను అనమాట వర్క్ అనేది. ఇక నేను దీనికోసం ప్రత్యేకంగా ఎటువంటి ఏంటంటారు క్లాత్స్ అవి ఏం బయట నుంచి తెప్పించనండి. చక్కగా ఇంట్లో క్లాతులు బోల్డ్ అని ఉంటాయి కదా మనకైతేను, పిల్లలవి హస్బెండ్ వాటిని వేస్ట్గా పాడేయడం కంటే అవి చిరిగిపోయి ఉంటాయి అనమాట. చిరిగిపోయినవి ఉన్నవి మాత్రమే ఇంట్లో వాడేస్తూ ఉంటాను అనమాట. ఇట్లాగా ఇంకా లాస్ట్గా బెడ్రూమ్ క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా మీతో మాట్లాడుతూ ఉంటే అంటేనే ఇప్పుడు మన ఇంట్లో శుభ్రం చేసుకోవాలన్నా పండగలన్నా పెద్ద ప్రాబ్లం ఏమీ లేదండి. ఎందుకంటే ఆర్గనైజర్స్ బోల్డ్ అని ఉన్నాయి కదా, షెల్ఫ్స్ ర్యాక్స్ ఇవన్నీ కూడా బోల్డ్ అని వచ్చేసినాయి కాబట్టి వెయిట్గా వాటిని ప్యాక్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పని అనేది తక్కువగా ఉంటుందన్నమాట ఎటువంటి టైముల్లోనే. సో ఇంకా లాస్ట్గా ఇల్లంతా కూడా ఒకసారి తుడుచుకుని వచ్చేసాను అనమాట. సో ఇదనమాట ఈరోజు నా bedrooms cleaning అయితే ఈ విధంగా అయితే పూర్తయింది. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి హాల్ క్లీనింగ్ వ్లాగ్ పెట్టేస్తాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ కలుస్తాను.